కావల్లో కొందరు నేతలు స్థాయికి మించి మాట్లాడుతున్నారని స్థాయి తెలుసుకుని మాట్లాడితే మల్లిమాల సుకుమార్ అన్నారు ఆయన పెట్రగుంటలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది స్థాయికి మించి మాట్లాడుతున్నారని వారి స్థాయి ఎంతో అర్థం చేసుకుంటే బాగుంటుందని రాబోయే రోజుల్లో పరిస్థితులు బాగుండవని ఆయన హెచ్చరించారు జరగబోయేటటువంటి రాబోయే రోజుల్లో నా ప్రయాణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా ఏ పదవి లేకపోయినా వైఎస్ఆర్ కుటుంబంలో ఒక సభ్యుడిగానే నేను కొనసాగుతాను తప్పితే నాకు ఏ పదవులు కానీ ఏటి మీద కూడా నాకు అభిమానం లేదు నాకు కావాలని చెప్పి ఆశ కూడా లేదు భగవంతుడిస్తే ప్రతి ఒక్కటి స్వీకరిస్తాం మాకు తల్లి తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి రామిడి ప్రతాప్ కుమార్ రెడ్డి వాళ్ళిద్దరు ఆశిస్తున్నారు నాకు పుష్కలంగా ఉన్నాయని నేను అనుకొని ముందుకు పోతున్నా వాళ్ళ మనసుల్లో సుకుమార్ రెడ్డిని పైకి చేసుకొచ్చి ఒక ఉన్నతమైన పదవి ఇవ్వాలి అంటే మా కుటుంబం ఇస్తే నేను గౌరవంగా స్వీకరిస్తాను ఆనాడు వేల మంది అభిమానులు సంతోషపడతారు అంతేగాని పదవుల కోసమో లేదా వేరే పదవుల కోసమో ఎమ్మెల్యే టికెట్ల కోసమో అడ్డదారులు దొక్కి వెన్నుపోటు పొడిచేటటువంటి మనస్తత్వం మన్నమా సుకుమారెడ్డి కాదు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మళ్ళీ మళ్ళీ మాట ప్రతిపక్ష నాయకులారా లేదా మాలో కొంతమంది ఎందుకంటే ఈ ప్రపంచంలో మహా దేవుణ్ణి కూడా అయ్యా తప్పు చేసే ఉంటారు ఎందుకంటే భగవంతుడే నిందిస్తున్నారు కొందరు అలాంటిది మనం మనుషులు నేను చేసిన ఈ ముప్పై ఐదేళ్ళ రాజకీయ సుదీర్ఘ ప్రయాణంలో నాకు ఎవరో ఒక పది మందో ఇరవై మంది శత్రులు గ్యారెంటీగా ఉంటారు అది మా పార్టీలో ఉండొచ్చు ప్రతిపక్షంలో ఉండొచ్చు అన్ని దగ్గరలో ఉంటారు ఆ ఇరవై మంది వెనక చేరి కుట్రలు పందితే నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు నేను దానికి బాధపడ్ను ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులకి మళ్ళీ మళ్ళీ చెప్తాను ఈ సూచన ఇంట్లో కూర్చొని మీ మగోడుతనం మీ నిజాయితీ బరిలో శాసనసభ్యులుగా గెలిచి నిరూపించుకోండి తప్పితే మధ్యలో సుకుమారుడి జోలికి వచ్చి నన్ను గెలిగితే మాత్రం నేను ఎవరిని ఉపేక్షించను నేను నిర్ణయించుకుంది నాకు ఈ సంవత్సర కాలం కాలంలో నేను తెలుసుకుంది ఏంటంటే మన పని మనం చేసుకోకపోవడం ఎంతవరకు మన దగ్గరికి వచ్చిన వాడికి సహాయం చే స్వేచ్ఛ చేతనైతే సహాయం చేసి నా వల్ల కాదు అంటే కాదమ్మా అని చెప్పి మౌనంగా ఉండి ప్రయాణం చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏ బాధ్యత అయితే అప్పచెప్పారో కందుకూరు నియోజకవర్గ బాధ్యతలు ముఖ్యంగా కావల నియోజకవర్గంలో నేను ఎంతవరకు చేయాలో అంతవరకు ప్రతి ఒక్కరికి నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ రామురెడ్డి ప్రతాప్ కుమార్ గారు త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి అక్కడ ఇద్దరు కూడా మాట్లాడిచ్చి తర్వాత మేమందరం కూడా కూర్చొని మాట్లాడుకొని పాత కొత్త మిత్రులందరూ కూడా కలుసుకొని ముందుకు పోవాల్సిన తరుణం ఇది కొద్దిగా క్లిష్ట సమయం ఎందుకంటే సంవత్సర కాలం చాలామంది కష్టపడ్డారు చాలామంది ఇబ్బందులు పడ్డారు నా వల్ల ఏదో చాలామంది మంది బాధపడ్డారని చెప్తున్నారు వాళ్ళు కూడా నాకు చెప్పాను నేను క్షమాపణ మళ్ళీ చెప్తున్నాను ఎవరితో నాకు నాకు శత్రుత్వం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన కుటుంబం మన కుటుంబం మన సమస్యని మనమే కూర్చొని మాట్లాడుకుందాం మనమే పరిష్కరించుకుందాం ఎలా ముందుకు పోవాలా ఎలా ప్రత్యర్థుల్ని మట్టి కనిపించాలా ఎలా అవతల వారిని ఓడించాలా విజయ పదవులో మనం ముందుకు పోవాలా ఈ కావలి నియోజకవర్గాన్ని జగనానికి కానుగ ఎలా ఇవ్వాలనే దాన్ని సుదీర్ఘంగా చర్చిచ్చి వ్యూహం అమలు చేసి విజయం ఎలా సాధించాలో మా వైఎస్ఆర్ కుటుంబం సంబంధించిన ప్రతి ఒక్కరి సలహాలు సూచనలు సమిష్టి కృషితోనే మేము గెలుపు సాధిస్తాం తప్పితే ఎవరో నా వల్లే సాధ్యమవుద్ది నేను ఇంత మెజార్టీ తెస్తానయ్యా నేను ఇంత మెజార్టీ తెస్తానయ్యా ఇంత మెజార్టీ చేస్తానని చెప్పితే రాజకీయాల్లో పూర్వం శాశ్వతం కాదు అందరం కలిసి సమిష్టి కృషితో మంచి నిర్ణయం తీసుకొని మనకి వచ్చిన వారిని హక్కును చేర్చుకొని అంతేకాకుండా ముఖ్యంగా మరొక విషయం మళ్ళీ చెప్తున్నాను నేను అందరికీ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలన్నా ఏ నాయకుడు ఉన్నత స్థితికి ఎదగాలన్నా కూడా కార్యకర్తనే మర్చిపోయిన నాడు ఆ నాయకుడు ఎదిగే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మాట ఎందుకంటే అవసరం ఉన్నప్పుడు అమ్మా అని చెప్పి మనం వాడుకొని అవసరం తీరిపోయిన పాట మనం వదిలేస్తే కూడా కాలం భగవంతుడు ధర్మం అనేది ఒకటి ఉంటుంది ఆ ధర్మాన్ని మనం మరిచిన తర్వాత భగవంతుడు మనకు కూడా వదిలిపెట్టడు ఎందుకంటే ఇది కలికాలం నేను చెప్తున్నాను ఈ మాట వేలాది మంది మన కోసం కష్టపడ్డ మిత్రులు ఎవరిని కూడా పిలుచుకొని దగ్గరికి తీసుకొని పాత కొత్త నాకు అందరూ పాతవారే నాకు అందరూ సుప్రచితులే నాకు అందరూ వైస్ఆర్ కుటుంబమే నాకు శత్రులు ఎవ్వరూ లేరు నేను అందరినీ కలుపుకొని శాసనసభ్యులు గారు గౌరవ రావిడి రామిడి ప్రతడి కుమారి గెలుపు కోసం ఎక్కడ నా అవసరం ఉంటే అక్కడే పనిచేస్తాను అంతకు మించి నాతో ఎవ్వరికి విభేదాలు వద్దు ఏదన్నా ఉన్నా మరిచి ఈ రోజు నుంచి ప్రసన్న సాక్షిగా చెప్తున్నా ఈ మాట అందరం కలిసి ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని ఆత్మీయ సమావేశం ముందుకు పోతాం త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి నిర్ణయం తీసుకుని అందరం ముందుకు పోతాం అని తెలియజేసుకుంటూ దయచేసి ముఖ్యంగా మా చెల్లెమ్మ చాలా పవర్ఫుల్ లాంటి వాళ్ళు ఇక్కడ చాలా మంది పది మంది చెల్లెమ్మ అంటే మా చెల్లెలు బిల్లు చెప్తున్నాడు ఈ మాట నాలాగా కొండ బదులు కూడా మాట్లాడదు మా చెల్లెలు పాపం ఇంక అంతకన్నా కప్పడం తెలియదు అమ్మాయి కూడా కానీ పేరు ఎందుకు చెప్పండి అంటే మాకు మా చెల్లెలతో సమానం సొంత చెల్లెలతో ఇక్కడ సురేష్ ఉంటారు మా కూడా ఎవరో చెప్తారు లేదా ఇంకొకరికి ఎవరో చెప్తారు అలా కాకుండా సుకుమారుడి నిజంగా పోతాడా తప్పు చేస్తాడా సుకుమారుడి బ్లడ్లో అటువంటి ఉందా అని తెలుసుకోండి మీడియా మిత్రులు కూడా నేను కోరేది ఒకటే నేను ఈరోజు చెప్తున్నా ఇంకో రోజు చెప్తున్నా నేను వ్యాపారపరంగా పొలం అమ్మిన మాట వాస్తవం నాకు అంతకు మించి లా కావ్యకృష్ణాడి కలితే నాకు ఎటువంటి లావాదేవీలు లేవు కావ్యకృష్ణాడి ఒక పార్టీ లేని నాడు ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తి ఆయన నైజం ఆయన వ్యక్తిగతం ఆయన అభిప్రాయాలు ఆయన పార్టీ ఆయన స్టాండ్ ఆయన మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా స్టాండ్ మాది మా నైతిక విలువలు మావి ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వారి కానీ మా కృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు ఎందుకంటే శాసనసభ్యులు గారికి నైతికంగా ఓడిపోయో ఒక పక్క కృష్ణునిలాగా ఒక పక్క దుర్యోధనుడు ఒక పక్క అంతటి గొప్ప వ్యక్తిని కాదు నేను మరలా చెప్తున్నాను అందరికీ దయచేసి ఎవరి పార్టీ విధానాలు వారు మాట్లాడుకోండి వ్యక్తిగతంగా దిగజారి మాట్లాడుకోవడం చాలా హేయమైన చర్యగా నేను భావిస్తున్నాను ఎందుకంటే రాజకీయాల్లో ఒకరు ఓడుతారు ఒకరు గెలుస్తారు స్నేహపూరితమైనటువంటి వాతావరణంలో ఎలక్షన్లు జరిగి ఎలక్షన్స్ అయిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎవరు ఎమ్మెల్యేగా గెలిచినా ప్రతిపక్ష నాయకులు కలుపుకొని ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపుకి తీసుకొని సీనియర్లు సలహాలు తీసుకొని నడిపించే విధంగా రాజకీయాలు రావాలని నా వ్యక్తిగత అభిప్రాయం చాలా మంది మేధావుల మనసుల్లో కూడా ఈ మాట ఉంది ఎందుకంటే రాజకీయాలు రాను రాను నైతిక విలువలు దిగజారి ఉన్నత స్థాయి నుంచి ఆధారపాతాలని పోతున్నాయి రాజకీయాలు మాట్లాడేటప్పుడు మనం ఏంటి ఎక్కడి నుంచి వచ్చాం మన స్థాయి ఏంటి అది ఎరగకుండా పెద్ద చిన్న లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రులను పట్టుకొని సైకో అనడం రాష్ట్ర ప్రతిపక్ష నాయకులను పట్టుకొని ఇష్టప్రకారం మాట్లాడడం కూడా నా వ్యక్తిగత అభిప్రాయం అయితే మాత్రం సమంజసం కాదు మంచి సహృదమైనటువంటి వాతావరణంలో మీడియా మిత్రుల సాక్షిగా మంచి డిబేట్ కార్యక్రమం పెట్టుకొని మేము ఈ డెవలప్మెంట్ చేస్తాం మేము ఈ డెవలప్మెంట్ చేస్తాం పోటీపడి ప్రజలకి మెప్పు పొంది ప్రజల నిర్ణయంతో గెలుపు సాధించి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన చూసే రాబోయే రోజుల్లో ప్రపంచం అన్నీ కూడా రాష్ట్రాలన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రం చూస్తున్నాయి ఎందుకంటే ఒకే ఒక అంశం చెప్తాను ఈ విషయం జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్యంగా పేదవాడు అట్టడుగు స్థాయి నుంచి ఆర్థికంగా నిలబడి ఆర్థిక దిశగా ఒడు ఒడి ఒడిగా ఆంధ్ర రాష్ట్రం ఎదుగుదలకు ప్రయాణం చేస్తుంది ఈ ప్రయాణంలో ముఖ్యంగా మన ప్రపంచంలోనే కావలసిన ముఖ్యమైన మూడు అంశాలు మన నోడికి మీరు గాలి ఎంత అవసరమో అదేవిధంగా స్వచ్ఛమైన ఆహారం అలాగే ఈనాడు జగన్మోహన్ రెడ్డి భావితరాలకు దానికోసంగా వైద్యం చదువు ఆర్థిక వెసులుబాటు ఈ మూడు మార్గాలు ఎంచుకొని పేదవాడి ఈ రాజు ఎంతోమందిని చూస్తున్నాం కార్పొరేట్ కళాశాలల్ని ఏర్పాటు చేసి ప్రైవేట్ స్కూల్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసి గవర్నమెంట్ స్కూల్స్ మాత్రం కూడా పనికిరాని స్కూల్స్గా చేసేసి పాడుపడిన బిల్డింగ్లు చేసేసి పేదవాడి బిడ్డ చదువుకొని ముందుకు పోయేదానికి లేకుండా చేసిన తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు పాదయాత్ర చేసి సుదీర్ఘ పాదయాత్రలో అన్ని అంశాలు క్షూలకంగా పరిశీలించి మేధావుల సలహాలు తీసుకొని నాడు నేడు కార్యక్రమం ద్వారా లక్షలాది స్కూల్స్ని ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ దీటుగా ఏర్పాటు చేసి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి మన బిడ్డల భావితరాలకి ఇవాళ చూస్తున్నాం దక్షిణాది రాష్ట్రాల్లో మనం మన బిడ్డలు ఏ పక్క ఉద్యోగాలకు పోయినా కూడా స్కిల్ డెవలప్మెంట్లో ఇంగ్లీష్ రాక ఎంత ఇబ్బంది పడి ఉద్యోగాల్లో వెనుకబాటులో ఉంటే ఈనాడు రాబోయేటటువంటి తరాలని ఇంగ్లీషులో అనర్గళంగా మాట్లాడి హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా క్షణాపణ చెప్తున్నాను ఎందుకంటే మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకునే అవకాశం తీసుకొని ముందుకు పోవాలి సంవత్సర కాలంలో సుకుమార్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ మన ప్రతాపన్నను కానీ మన కార్యకర్తలను కానీ ఎక్కడా ఒక మాట నేను ఎక్కడ మాట్లాడకుండా నాకు పార్టీయే ముఖ్యం పార్టీయే దేవాలయం పార్టీయే నాకు తల్లి తండ్రి అని చెప్పి నాకు ఈ స్థాయి ఇచ్చినటువంటి భాయ్ జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం అని చెప్పి కూడా తెలియజేస్తూ నాకు ఈనాడు మరలా ఇది ఒక పునర్జన్మ ఎందుకంటే రాజకీయాల్లో పడుతుంటాం లేస్తుంటాం అధికారంలో పనిచేశాం అధికారం లేకుండా పనిచేశాం ప్రతిపక్షంలో యుద్ధం చేశాం ప్రతిపక్షాల్లో కేసులు పెట్టుకున్నాం పోరాటాలే చేశాం అధికారం వచ్చిన తర్వాత ఈనాటికి ఎక్కడ మీడియా సమావేశాలు పెట్టి ఒకరిని నిందించడము ఒకరిని నిష్కర్మంగా ఒళ్ళు దిగజారి నైతిక విలువలు మైమరిచి ఎప్పుడు కూడా విమర్శించాల సుకుమార్ రెడ్డి గతంలో ప్రెస్ మీట్లలో కూడా నన్ను వ్యక్తిగతంగా దోషణ చేసి నన్ను అనరాని మాటలు అని పార్టీని విమర్శించిన నాడు కూడా నేను సబ్జెక్టు మీద మాట్లాడానని తప్పితే ఎవరి మీద వ్యక్తిగతంగా ఒక్క విమర్శ కూడా చేయలేదు ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నంత వరకు మనం ఏం చేయబోతున్నాం మనం ఎలా ప్రయాణం చేయబోతున్నాం మన స్టాండ్ ఏంది అనే దాని మీదే నాయకుడు అన్నవాడు ముందుకెళ్ళాలి తప్పితే నిద్ర లేచిన దగ్గర నుంచి ఈనాడు అసలు రాజకీయాలే ఒక టైంలో అయితే నేను చెప్తున్నాను ప్రసన్న వెంకటేశ్వర సాక్షిగా స్వచ్ఛ పలికేసి మా కుటుంబ సభ్యులందరినీ సమావేశపరిచి ఈనాడు వేలాది మంది అభిమానులు కోసం పాదయాత్ర చేసేదానికి వస్తే కూడా నేను ఆపి వద్దు మీరు కాడికి రండి అందరం కలిసి మళ్ళీ అవి కుటుంబంలా కలిసి ముందుకుపోతామని చెప్పడానికి కానీ ఈనాడు ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమారుడికి ఉన్నారంటే నాకెక్కడ అధికారం లేదు నాకెక్కడ ఏ పదవులు లేవు నాకేమి ఏ హోదాలు హోదా డబ్బుతోనే రాజకీయం డబ్బుతోనే నడుస్తుందని నేను డబ్బుకి వ్యతిరేకిని ఎందుకంటే డబ్బు అనేది కష్టకాలంలో ఉన్న పేదవాడిని ఆదుకునే దానికి ఉపయోగపడుతుందేమో కానీ ధనిక వర్గాలకో లేదా సంపన్న వర్గా డబ్బుతో అవసరం లేదు కానీ నేనేం కోరుకుంటానంటే ఒక మనిషితో జర్నీ చేస్తే ఆ మనిషి బతికినంతకాలం తప్పు చేసినా ఒప్పు చేసినా కూర్చోబెట్టుకొని మాట్లాడి సరిదిద్దుకొని మరలా మన కుటుంబంలో చేర్చుకొని ముందుకు పోవాలన్నదే నా సదుద్దేశం ఈనాడు విధంగా అడుగులు పడుతున్నాయి ఇంతమంది వేలాది మంది అభిమానులు సుకుమార్ కావాలి సుకుమార్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా జెండా వెగరేస్తాం అని అందరూ కోరి వీరందరి ఆశీస్సులు ఆ భగవంతుడి ఆశీస్సులు గౌరవ శాసనసభ్యులు గారు ఆశీస్సులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు పెద్దలు విజయసాయిరెడ్డి గారు ఆశీస్సులు పెద్దలు చెవిరిరెడ్డి భాస్కరెడ్డి గారు ఆశీస్సులు ఇలా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వైవి సుబ్బారెడ్డి గారు ఇలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇలా పార్టీలో మా కోసం మేము అడిగిన వెంటనే మాకు ఈ కష్టకాలంలో అండగా నిలబడి సుకుమార్ ధైర్యంగా నిలబడు అని మాకు ప్రతి ఒక్కరూ కూడా మంచి మాటలు చెప్పిన చాలామంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా మాకు సలహాలు ఇచ్చి ఈరోజు మరలా సుకుమార్ రెడ్డి వైఎస్ఆర్ కుటుంబంలో చేర్పించేదానికి వేలాది మంది అభిమానుల నిరీక్షణ వాళ్ళ ఆశీర్వాదమే ఈరోజు నేను మళ్ళా కూడా ముందుకొచ్చి నేను మీతో కలిసి పనిచేసేదానికి అవకాశం వచ్చిందని కూడా ఈ మీడియా సందర్భంగా ఇంతమంది వేలాది మంది అభిమానులకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను ఎందుకంటే రాజకీయాల్లో ఉండొచ్చు రాజకీయాల్లో లేకపోవచ్చు కానీ వన్ నాళ్ళు ఎలా బతికేమా నేను ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను నిన్న మీ మీడియాలోనే ముఖ్యంగా మా ప్రభావిత చెల్లెమ్మకు చెప్పాలి ఎందుకంటే ఎవరు పనికి మాలినోళ్ళు ఎదవలు కొందరుంటారు దుర్మార్గులు కొందరుంటారు దుష్ట చితుష్యం పనేదానికి అనేక మంది కుట్రలు చేస్తుంటారు ఇది నిజమా కాదా వాస్తవ కాదా మన్నమాల సుకుమారుడి వ్యక్తిత్వం ఎప్పటికీ ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ముందు చెప్తున్నాను ఈ మాట నేను ఎందుకంటే ఇదే భగవంతుడు సాక్షిగా రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ కావల్లో ఎగరేసిన దాంట్లో మేమందరం కలిసి సమిష్టి కృషితో కష్టపడి ఫలితాన్ని జగన్మోహన్ రెడ్డికి అందజేశాం ఏనాడు మన్నమాల సుకుమార్ పొలిటికల్ కెరీర్లో ఒకరికి అమ్ముడు పోవడము వెన్నుపోటు పొడవడమో నమ్మిన వాడి కోసం ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రయాణం చేస్తామని చెప్పి ఆ విషయం ముఖ్యంగా నాకు సోదర సమానులు మమ్మల్ని ఆదరించి స్థాయికి ఇచ్చినటువంటి వ్యక్తి మనందరి వాడు రాముడి ప్రతాప్ కుమారుడికి అందరికన్నా కూడా ఎక్కువగా నా మనసు కానీ నా నడవడిక గాని నా ప్రయాణం బాగా తెలిసింది టైం బాగుండు బాగలేకో మంచికే జరిగింది అని నేను అనుకుంటున్నాను ఎందుకంటే తప్పులు నా వల్ల కూడా చిన్న చిన్న తప్పులు జరిగి ఉండొచ్చు ఎందుకంటే నేనేమి దేవుడిని ఎప్పుడు చెప్పను ఎందుకంటే నేను కూడా సాటి మనిషిని మనిషి అన్న తర్వాత తెలుసో తెలియకో నా వల్ల నేను నాకు ఒక పేరుంది అయ్యా సుకుమారుడు అరుస్తాడు ఎందుకు అరుస్తాడయ్యా తప్పేనో లేదా అస్తేనో అరిచినా కూడా మరలా కూడా ప్రేమతో హక్కును చేర్చుకునేటటువంటి సహృదయం నాకు భగవంతుడు ఇచ్చాడు ఎప్పుడు కూడా ఈ అరిసిన దాని వల్లే నాకు చాలా మంది దూరం అయ్యారు అని చాలా మంది బాధపడుతున్నారని కూడా నాకు చెప్తున్నారు ఈ సందర్భంగా వారందరికీ కూడా నా వల్ల ఎక్కడైనా వాళ్ళ మనసు గాయపడి ఉంటే మీడియా శాసనసభ్యుల గారి మీద రావచ్చు లేదా ఇంకొకరి మీద రావచ్చు ఇది నిజమా కాదా అడిగి ట్రోల్ చేయమని కూడా సవినయంగా వేడుకుంటూ అంతేకాకుండా మరలా చెప్తున్నాను ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా ఎవరు ఎన్ని ఆర్టికల్స్ పెట్టుకున్నా నా మీద ఎంత దుష్పరిహారం చేసినా సుకుమారుడి క్యారెక్టర్ చచ్చిపోదు మన్యమాల సుకుమారుడి అనే వ్యక్తి నీతి నిజాయితీ విలువలతో కూడిన రాజకీయమే చేస్తాడు చేసి చూపిస్తా నా కంఠంలో ఊపిరినంత వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలియజేసుకుంటూ నా ఈనాడు ఇంత వేలాది మందిని నేను సంపాదించుకున్నందుకు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నాకు అండగా ఉన్నందుకు భగవంతుడికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకొక సమావేశంలో దీర్ఘంగా మీకు అన్ని వివరాలు సవివరంగా చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయి తెలియజేసుకుంటూ మీడియా సోదరులకి ముఖ్యంగా మరి ప్రతి ఒక్కరికి కూడా నాకు సహకరించిన వారికి పేరు పేరున శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్